ఇప్పుడు స్టార్ట్ చేయాలి. రేపటి పార్లమెంటు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే బలపరిచిన క్యాండిడేట్ను అందరూ కూడా గెలిపియాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎన్నిక భారతదేశానికి సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక భారతదేశ ప్రజలకు సంబంధించింది. ఈ ఎన్నిక ఈ దేశ దశ దిశ నిర్ణయించటానికి సంబంధించిన ఎన్నిక. ఈ ఎన్నిక చాలా ఇప్పుడు ప్రమాద స్థాయికి పోయేటువంటి స్థాయిలో ఉన్న భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది అసొంటి ఎన్నిక. ఎందుకంటే అక్కడ అటు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులే కానీ, ఇప్పుడు నిలుసున్న క్యాండిడేట్లే కానీ, రేపు రాబోయే ఎన్నికల్లో మేము గెలిస్తే 400 సీట్లు ఇవ్వమంటాను. 400 సీట్లు ఇవ్వమనగానే ఇస్తారానే అదే ప్రమాద స్థాయిలో ఉన్నది. 400 నాకు కావాలి, 400 నాకు కావాలంటే ఏ పార్టీ ప్రజాస్వామ్యంలో కూడా ఇట్లా అడగలే. ఈ అడిగి రేపు ఇది పేద వర్గాలకు, గిరిజనులకు, హరిజనులకు, ఆదివాసులకు, బలహీన వర్గాలకు ఈ ఎన్నిక ఒక దశ దిశ చూపెట్టే ఎన్నిక ఇది. ఈ ఒకవేళ 400 సీట్లు ఇచ్చి గెలిపించేది ఉంటే ఏదైతే పేద వర్గాల వాళ్లకు ఉన్నటువంటి రిజర్వేషన్లను, ఏదైతే పేద వర్గాల వారికి సంబంధించినటువంటి
కాంగ్రెస్ పార్టీ
పేద వర్గాల వారికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ అండ్ వాళ్ళ అప్పుడున్న రాజ్యాంగ పరిషత్ వాటినన్నింటిని తీసేసే ప్రయత్నంలో ఉన్నారు. అది వాళ్ళ మంత్రులే చెప్తారు, నేనేం కొత్తగా చెప్పేది ఏం లేదు. ఇది ఇదివరకే 2011లో వాజ్పేయి గారు, అంటే ఇదివరకు భారతీయ జనతా పార్టీ వేరు, వాజ్పేయి భారతీయ జనతా పార్టీ వేరు. ఇక్కడ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనరు దీన్ని, ఇది మోడీ భారత్ పార్టీ అనే స్థాయిలో పోతుంది ఇది. ఇప్పుడు వెనకట వాజ్పేయి అద్వానీలు ఉన్నప్పుడు ఈ రకమైన స్టేట్మెంట్లను నేను చూడలే.
ఎందుకంటే ఆయన స్టేట్మెంట్ ఒకసారి చూడండి. పార్లమెంట్లో అప్పుడు ఒకసారి ఆయన అవిశ్వాసంతో ఓడిపోయినాక ఆయన అన్న మాటలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి యువకులందరూ వినండి. అంటే తెల్లారినాక, అంటే ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ పోయినాక తెల్లారి పార్లమెంట్లో ఆయన మాట్లాడిన మాటలు వింటే ఆ మాటలను నరేంద్ర మోడీ గారిని వినాలే, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు వినాలే. ఆయన ఒకటే అన్నాడు, ఈ అక్కడ పార్లమెంటరీ పద్ధతిని ఒక్క సీటు కొనాలంటే ఆయన 2 నిమిషాలు కొంటాడు, ఒకటే సీటుతో వేయండు. కానీ పార్లమెంటరీ విలువలను, ప్రజాస్వామ్య విలువలను కాపాడటాని కోసం ఈ ఒక్క సీటు కూడా నాకు నేను బయటికి వెళ్ళి నేను మద్దతు తెచ్చుకోలేక కాదు, కానీ ఆ విలువలకు నేను కట్టుబడి ఉన్నా. ఆ విలువలు నెహ్రూ, ఇందిరాగాంధీ గారు పాటించిండ్రు, వాళ్ళ అడుగుజాడలనే నేను పోతానా అని ఆ రోజు ఆయన అన్న మాటలు మాకు ఇయాటి కూడా గుర్తున్నాయి. ఇది వాజ్పేయికి సంబంధించినటువంటి అప్పటి మాటలు. అప్పటి వాజ్పేయి ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కాదు, ఆయన founder of the Bharatiya Janata Party. ఆయన ఏమన్నాడు ఎరికైనా, గుజరాత్లో ఇదే ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్, ఆయన వెనకట ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజులల్లా అక్కడ ఒక మతాన్ని ఊచకోత కోస్తా అంటే రాజు చేసే పని కాదు ఇది, రాజు అన్ని వర్గాలను కలుపుకొనుకోవాలి, ఆయన ఎవరో అట్లా చేస్తానట్టు నాకు న్యూస్ వస్తానై, ఆయన తీసేయండి అని అద్వానీ గారితో 2 సార్లు చెప్తే కూడా దాన్ని పిడచవున పెట్టింది. ఒక ముస్లిం ఎంపీ, ఆయన 65-70 ఏళ్ళున్న వ్యక్తి, ఆయన ఇంటి మీదకి 10,000 మంది వచ్చిండ్రు. ఆయన ఫోన్లు చేస్తాండు, ఇంకా 20,000 30,000 దాటిండ్రు. మాకు భయం ఉన్నది, వీళ్ళంతా ఇక్కడ ఊచకోత జరుగుతాంది, ఇదేటో పోతాంది అని ఆయనకు ఫోన్లు వస్తే ఇదే మాట అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారైనటువంటి ప్రధానమంత్రి గారితో చెప్తే నీకు అది అవసరమానే కూర్చో అన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయం. 48 గంటలు అక్కడ ఒక వర్గం మీద దాడి జరిగింది. దాన్ని కూడా అప్పటి వాజ్పేయి గారు కూడా ఇది రాజు చేయాల్సింది కాదు, ఇది ముఖ్యమంత్రి చేయాల్సిన విషయం కాదు అని అన్నాడనేది ఇప్పుడున్న బీజేపీ నాయకులు అప్పుడున్న స్టేట్మెంట్లను చూడండి. అప్పుడు వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్, ఆ టైంలో జరిగినటువంటి విషయాలు అప్పటికెళ్ళి ఇవాళ మోడీ గారికి విపరీతంగా ఈ విధమైనటువంటిది కార్యక్రమాలను విద్వేషపూరితమైనటువంటి కార్యక్రమాలే తప్ప ఎక్కడ ఏం లేదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు పరిపాలించినటువంటి అప్పుడు గుజరాత్లో ఏదైతే ఉన్న వాళ్ళైతే ఎక్కడైతే ఉంటారో గాంధీనగర్, అహ్మదాబాద్ ఇటువంటి పెద్ద పెద్ద నగరాలల్లా ఉన్న వాళ్ళకే చేసిండు. లేనోళ్ళు ఇప్పుడు పోయి చూసి వచ్చినా, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి పోయి చూసి వచ్చినా లేనోళ్ళ బతుకులు ఎట్లున్నాయో అక్కడ చూడండి. ఈరోజు కూడా గుజరాత్లో ఏదో అయింది ఏదో అయింది అనుకునేటువంటి నాయకులు, యువకులు అందరూ కూడా గుజరాత్ వెళ్ళి చూసిరాండి. దయచేసి చెప్తాను మేము, నాకేదో బీజేపీ అంటే బాగా కోపం అని కాదు, అక్కడ జరిగే వాస్తవాలను చూడమని చెప్తాను. ఇవాళ నేను ఇది అనగానే రేపు వాళ్ళేదో అంటారని కాదు, ఇది మీరు చూసి వచ్చినాక మాకు చెప్పండి. అందుకోసము ఇవాళ కూడా దేశంలో ఎవ్వరు కూడా సుఖంగా లేరు. పేద వర్గాల వాళ్ళు, మహిళలు, ముఖ్యంగా మహిళలు కూడా సుఖంగా లేరు. మహిళలకు ఒక్క గ్యాస్ సిలిండర్ 1200 పెట్టినాం, నిన్న 100 తగ్గచ్చు, మళ్ళీ అది నువ్వు గెలిస్తే 1500 అవుతుంది. ఇక యువకులు ఏడాదికి 2 కోట్ల నౌకర్లు ఇస్తాను, మీ నోట మీరే పెద్ద మనిషి చెప్పిండు. 10 ఏళ్లకు 2 కోట్లన్నీ ఇచ్చినావానండి మీరు? ఇవ్వలే. ఇవ్వకపోగా ప్రభుత్వ రంగ సంస్థలు ఏవేవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ తెగనమ్ముకుంటాండ్రు. అదాని అంబానీ ఇద్దరు మాత్రమే కొనేది. పోర్టులు అమ్మినావు, ఎయిర్పోర్ట్లు అమ్మినావు, రైల్వేలు అమ్మినావు, చిన్న చిన్న ఉక్కు కర్మాగారాలు అమ్ముతాను, ఇది సిక్కయిందని అన్ని అమ్ముతాను. అన్ని అమ్మినాక, అన్ని ప్రైవేటు పరమైనాక ఇక ప్రభుత్వ రంగ సంస్థలల్లా ఏ రిజర్వేషన్ పెడతావు నువ్వు? ఏ లేనోనికి, ఏ అర్జన గిరిజన ఆదివాసులకు మనం ఏం చేస్తాము? ఈ విధమైనటువంటి పరిపాలన జరిగినప్పుడు మేము ఏ రకంగా మీకు ఓట్లేయాలి? ఇవాళ రైతులకు సంతోషం లేదు. ఇవాళ రైతులందరి మీద కాల్పులు జరుపుతీవి. ఏడాదిన్నర కొట్లాడితే, ఢిల్లీలో వచ్చి కొట్లాడితే అన్నీ 750 మంది రైతులు చచ్చిపోయిండ్రు.
ఒక ప్రభుత్వంలో ఎక్కడన్నా రైతులు 750 మంది ఢిల్లీ నడుబోడుకొస్తే 750 మంది చలికి దేనికో దానికి తట్టుకోలేక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కనీస మద్దతు ధర పెడతలేవు. కనీస మద్దతు ధర అడుగుతాండ్రు. 4 నల్ల చట్టాలను తీసేయాలని అడుగుతాండ్రు. తీసేస్తాను మాటిచ్చినావు, యాటికి తీసేయలే వాటిని. రైతుల విషయంగా ఈ నరేంద్ర మోడీ గారు చేసింది రైతులకు చేస్తలేడు. ఒక 20 లక్షల కోట్ల మాఫీ చేసిండు వాళ్ళకు, కానీ రైతులకు కనీస ధర పెడతలేడు. రైతుల కనీసం ఏదన్నా అప్పులు ఉన్నామంటే రైతులకు రుణమాఫీ కూడా చేస్తలేడు. మరి మేము ఎట్లా వేయాలి ఇక రేపు? బీజేపీకి సంబంధించిన యువకులు కానీ మేధావులే కానీ ఇవన్నీ ఆలోచించాలి. అరే మనం కూడా పోయి ఊళ్ళ పంట అడుగుదామా అంటే ఎట్లా అడుగుదాము? ఊళ్ళల్లో అంతా అందరికీ తెలిసినదేనా ఈ విషయాలన్నీ? నేను ఇయ్యంగానే నువ్విచ్చుడు కాదు. అయితే రైతులకు ఈ విధమైన ఇబ్బంది. ఇక మహిళల మీద ఎన్ని అగత్యాలు అవుతాయో అనేది మనం చూస్తాను. రేపులు చేసిన వాళ్ళకు దండలేస్తాను, రేపులు చేసిన వాళ్ళకు సన్మానాలు చేస్తాను. ఇవాళ యువకులన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్న దేశం రేపు భవిష్యత్ దేశం ఎక్కడికి పోతుంది అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ దేశ ప్రజలు ఆలోచించలేరు, కానీ ప్రపంచ దేశాలు మాత్రం ఆలోచిస్తాయి. France, Australia, America, Germany, England అటువంటి దేశాల పత్రికలు ఏం రాస్తానే ఒకసారి నెట్లో పెట్టి కొట్టండి, మీరు చూడండి. అవి ఈ ప్రభుత్వము ఈ ప్రజాస్వామ్యము అపహాస్యమైతానయని డైరెక్ట్గానే స్టేట్మెంట్లు ఇస్తాండ్రు. అరే మా దేశం సంగతి నీకెందుకంటే ఈ దేశం కాదు, ఇదంతా ఒకటే, ప్రపంచం అంతా ఒకటే అనేది వాళ్ళకి తెలుస్తలేదు. ఇవాళ మనం ఇక్కడ ఒక ముస్లింలకే పోతుంది, అయ్యో కాంగ్రెస్ పార్టీ వస్తే ముస్లింలకు మన మంగళసూత్రాలు హిందువులే ఇస్తారు అని అంటాను. ఇవాళ హిందువులకు నువ్వు వేసే జిఎస్టీ, నువ్వు వేసే 84% ఉన్నటువంటి హిందువులకు నువ్వు వేసే జిఎస్టీ తిండి మీద, బియ్యం మీద, ఉప్పు మీద, దేని మీద, నూనె మీద, ప్రతి దాని మీద కూడా నువ్వు మీరు వేసే జిఎస్టీ ఇవాళ హిందువులకు నష్టం చేస్తలేదా? ఇవాళ మీరు పెట్టినటువంటి పెట్రోలు, డీజిలు ధరలు పెరిగితే ఎక్కువ మంది హిందూస్ 84% ఉన్న హిందూస్కే కదా నష్టం జరిగేది.
ఇవాళ నేను రామ మందిరం కట్టినాము అని అంటాను. రాముణ్ణి కట్టినంగా కట్టాల్సిందే. ప్రజలు కట్టుకున్నారు, ప్రజలు దానాలు ఇచ్చిండ్రు. నేను 50,000 ఇచ్చిన, ప్రతి ఒక్కరం ఇచ్చినాము, అది కట్టినాం. ప్రభుత్వం గుళ్ళు కట్టది, ప్రభుత్వం గుళ్ళు మసీదులు చర్చిలు కట్టరు. ఏ దేశంలో కూడా, అక్కడ దుబాయ్ లాంటి పక్కన ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, అక్కడ కూడా ప్రభుత్వాలు కట్టిన దాఖలాలు ఎక్కడ లేదు. ఏదో పిలిస్తే పోయి ఇంత తీర్థప్రసాదం తీసుకొని రావాల్సిందే. ఆడ వాళ్ళ అవతలి ఏదైతే వాళ్ళ సాంప్రదాయాల ప్రకారంగా క్రిస్టియన్సే కానీ ముస్లిమ్సే కానీ ఆ విధంగా ఏదైనా ఇన్వైట్ చేస్తే పోయి అట్లనే వాళ్ళందరితో కూర్చొని రావాలి మనం. వాళ్ళు ఇవాళ భారతదేశంలో నేను హిందూ హిందూ అని, నేను హిందూనేనయ్యా, అందరం హిందూస్మే. 84% మంది హిందువులు ఉన్నాం. హిందువులకు ఎంత జిఎస్టీ పడుతుంది, హిందువులకు ఎంత పెట్రోల్ డీజిల్ పడుతుంది? ఇవాళ పెట్రోల్ డీజిల్ రష్యాకి వెళ్ళి వచ్చిన క్రూడ్ ఆయిల్ ధర తక్కువ కమ్మితే మరి ఇక్కడ నాకెందుకు తక్కువ పోతలేవు నువ్వు? నువ్వు ఏ దేశం అమ్ముకుంటాండ్రు మీరు? అసలు నీ చేతికి వస్తుందా? ఓ కార్పొరేషన్ పెట్టినావు, దాని మీద జిఎస్టీ లేదు, ఎవడో ప్రైవేట్ వాడు అమ్ముకుంటాడు బయట దేశాల కాడికి ఈడికి. ఈ పద్ధతులలో ఉన్నప్పుడు మేము ఎట్లా భారతీయ జనతా పార్టీకి ఓట్లేయాలి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ఇది ఒక్కటే కాదు, ఇవాళ రాజ్యాంగాన్ని మారుస్తా అంటారు. ఈ రాజ్యాంగాన్ని మారుస్తా అన్నది ఇది ముందు భవిష్యత్తులో అప్పుడు అనుకున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా వచ్చి వాజ్పేయి మీద ఇచ్చినప్పుడు ఆయన కమిషన్ వేసిండు. ఎంఎస్ వెంకటాచలమయ్య ఆయన ఆ కమిషన్కు బాసు, ఆయనతో నలుగురు సభ్యులు ఉండిరి. ఆయనకి ఇదట పునః మన రాజ్యాంగ సమీక్ష చేద్దాం అని ఆయనే ఇవన్నీ ఆలోచించి అప్పటి భారతీయ జనతా పార్టీ ఎంఎన్ అంటే ఎంఎన్ వెంకటాచలమయ్య, ఆయన కృష్ణాలో అదో ఆంధ్ర సంబంధించిన ఆయన, ఇంకో నలుగురు సుప్రీంకోర్టుకు జస్టిస్లు అయి ఉన్నోళ్ళు, మాజీ జస్టిస్లు. వాళ్ళు ఒక కమిషన్ రిపోర్ట్ పార్లమెంటుకు సమర్పించారు, ఇది వీలు కాదు అని. అయితే ఇదంతా ఆయన వాజ్పేయికి తెలుసు, వీళ్ళు భవిష్యత్తులో ఇట్లా చేస్తారు, ఈ కార్యక్రమం ఇట్లున్నది, ఇది భారతదేశం ఇట్లుండాలి అనేది ఆ రోజు వాజ్పేయికి తెలిసి ఆ కమిషన్ వేసిండు. ఆ కమిషన్ రిపోర్ట్ కూడా పార్లమెంట్లో ఉన్నది, మీరు చదవండి. మీరు చదువుడు కాదు, అవన్నీ ఇటువంటి టీవీ ఈ సెల్లల్లో పెట్టండి. అక్కడ రాని వచ్చాను అనేది వద్దు మనకు, ఇది వద్దు. తుర్క దేశాలలో కూడా హిందూ మతానికి సంబంధించిన గుళ్ళు కూడా ఉన్నాయి అక్కడ. ఇవాళ అక్కడ అమెరికాలో బ్రహ్మాండమైన పెద్ద వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఏమంటలేరే మనం.
ఇలా మనకెందుకంత? ప్రపంచ దేశాలలో మన హిందువుల గుళ్ళు లేవా? ప్రపంచ దేశాలలో అమెరికాకి ఇక్కంచెలు ఎగుమతి చేసేటువంటి బియ్యాన్ని నువ్వు ఆపినావు. అక్కడ నా బిడ్డున్నది, అయ్యో బియ్యం దొరుకుతలేరు చిచ్చా అని అడుగుతాను, నువ్వు ఆపేసినావు. అంటే వెనకటికెళ్ళి నెహ్రూ కానించెళ్ళి ఆ దేశాలను ఏదైతే విదేశీ వ్యవహారాలకు సంబంధించినటువంటి ఆ ప్రపంచ దేశాలలో ఉండేటువంటి వాళ్ళ యొక్క అనుభవాలను, వాళ్ళ కలయికను ఇవాళ చెడగొట్టాల్సి వస్తుంది. అమెరికాలో ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు, అక్కడ ఎక్కువ బియ్యమే తింటారు. ఇవాళ అక్కడి ఫుడ్ తినాల్సి వస్తుంది. ఇక్కడి భారతీయుడు, ఇక్కడి హిందువు, ఇక్కడి హిందువులంతా అక్కడి ఫుడ్ తినాలి. ఇక్కడ బ్రాహ్మణ్స్ ఉంటారు, నాన్ వెజ్ తినరు, బలవంతంగా అక్కడ తినాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి నువ్వు ఆపిన బియ్యానికి. ఇది దేశం అంతా చూస్తుంది. అమెరికా దేశస్తులంతా చెప్తారు, రేపు అమెరికాలో బతికి పోయిన వాళ్ళు కూడా చెప్తారు. జర్మనీ దేశం ఖండిస్తుంది. ఐక్యరాజ్య సమితి అది కూడా నిన్న మొన్న కూడా ఆమె వాళ్ళు కూడా అంటాను, అరే ఇదెక్కడ మీ దగ్గర ప్రజాస్వామ్యం ఉన్నది, ఆయన కేజ్రీవాల్ని ఎందుకు అరెస్ట్ చేసిండ్రని. ఇవాళ అదే కేజ్రీవాల్ మీద ముఖ్యమంత్రికి ఉండే అధికారాలు కూడా తీసేయాలని మీరు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు. ఏమైంది ఆ ordinance? High court, Delhi high court కొట్టి బయట పడేసింది, కొట్టేసింది. మీరు చేసే కార్యక్రమంలో అనుభవం లేకుండా చేస్తే రేపు భారతదేశ ప్రజల పరిస్థితి ఏంది అని అడగాల్సి వస్తుంది. భారతదేశం ప్రమాదంలో పడుతుంది. పాత బీజేపీ వాజ్పేయి అవలంబించిన, అద్వానీ అవలంబించిన విధానాలు మీరు అవలంబించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, ప్రజలను రక్షించాలి, బీద పేద ప్రజలందరికీ మీరు అండగా ఉండాలి. ఈయాటికి ఆ రిజర్వేషన్ తీసేస్తే ఈయాటికి చదువు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ చదువు ఎట్లొస్తుంది, వాళ్ళు ఏ విధంగా రేపు ముందుకు పోతారు, దీనంతా ఆలోచించాలి. ఇవాళ రాహుల్ గాంధీ పప్పు ఉప్పు నాకు తెలియదు, నువ్వు విద్వేషం రేపుతా అంటే నేను ప్రేమను పంచుతా అనుకుంటా, ఆయన వెనుకొస్తాడు. మరి మేము ఎటు ఉండాలి? ప్రేమ దిక్కు పోవాలా, విద్వేషం దిక్కు పోవాలా? అది ప్రజలంతా ఆలోచించుకోవాలి. వరంగల్ పార్లమెంటరీ ప్రజలు మొత్తం కూడా ఆలోచించాలి. ఈ ఆలోచించి రేపు రాబోయే 13వ తారీఖు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి మనం ఓట్లేయాలి, మనం గెలిపించుకోవాల్సింది. ఇదో కాంగ్రెస్ పార్టీ అని బీజేపీని అని కాదు, బీజేపీ అవలంబించిన విధానాలు మంచిగా లేవు.
ఇంకా చాలా ఉన్నాయి మరి చెప్పాలనుకుంటే. జిఎస్టీ పెట్టినాం, ఎవరో డిమానిటేషన్ పెట్టినాం, ఏదో కాంగ్రెస్ వాళ్ళ దగ్గర బాగా పైసలు ఉన్నాయి, అన్నీ వచ్చి పడతాయి, నేను 4 లక్షల కోట్లు అయితే మనిషికి ఇన్ని ఇస్తా అన్నావు. అందరూ ఇవాళ సాఫ్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అంతా, మిస్టర్ క్లీన్. నువ్వు పెట్టిన నోట్ల రద్దు చేసినాక కాంగ్రెస్ పార్టీ దగ్గర అవినీతి అవినీతి సొమ్మున్నది, ఇప్పటికి స్కాములు అంటావు. నువ్వు పెట్టినటువంటి దాంట్లో పైసలు 99% వచ్చేసినాయి నీకు. 99% నీకు డబ్బు అంత వచ్చింది. మరి ఎక్కడున్నాయి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పైసలు? ఏదో విదేశాలలో పైసలు బాగున్నాయి, స్విస్ బ్యాంకులల్లో తెస్తే 15 లక్షలు వస్తాయి ఒక్కొక్కరికి అంటివి. ఒక్క రూపాయి వచ్చిందా? ఆడికెళ్ళి తీసినావా? ఆడ ఉన్నదా? నల్లధనం తెచ్చి మీ అందరికి వంచుతా అంటివి. 10 ఏళ్ళ ఇక చూస్తాండ్రు మా యువకులంతా, ఎప్పుడొస్తాయి ఎప్పుడొస్తాయని. ఆ నుంచి వెళ్ళి రూపాయి రాలే. ఇసొంటి మాటలు చెప్తే ప్రజలు ఎట్లా నమ్మాలి? అందుకోసమే ఇసొంటి మాటలు కాదు. ఇవాళ ఏమైందంటే భారతదేశము సుమారు 60 ఏళ్ళు 70 ఏళ్ళు పాత పరిపాలనలా జరిగిన అప్పు 50 లక్షల కోట్లుంటే అక్కడ ఎన్ని ప్రాజెక్టులు అయినాయి, ఎన్ని పరిశ్రమలు అయినాయి, ఎంత అభివృద్ధి అయింది, ఎన్ని ఎయిర్పోర్ట్లు కట్టిండ్రు, ఎన్ని ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విద్యుత్తు తీసుకొచ్చిండ్రు, ఇవన్నీ వీటన్నిటిని దృష్టిలో 50 లక్షల కోట్ల అప్పు అయితే నువ్వు 10 ఏళ్ళల్లా 1,30,000 130 లక్షల కోట్ల అప్పు తెచ్చినావు. అంటే ఒక్కొక్క యువకునికి 15 లక్షల అప్పేసినావు. నువ్వు ఇచ్చుడు కాదు, ఒక్కొక్కల మనిషికి 15 లక్షల అప్పు పెట్టినావు. 130 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి పెట్టిండ్రండి ఇవాళ భారతదేశం, భారతీయ జనతా పార్టీ. ఏదన్నా పరిశ్రమ పెట్టినావా కొత్తది? ఏదన్నా ప్రాజెక్టు కట్టినావా కొత్తది? ఏదన్నా ఒక 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే పెద్ద పరిశ్రమ పెట్టినావా? లేకపోతే ఏమన్నా ఇక్కడ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన విద్యా విధానం తీసుకొచ్చినావా? లేకపోతే వైద్య రంగంలో కొత్తగా నూతనంగా వైద్య విధానంలో ఇంకేమైనా తీసుకొచ్చిండ్రా పేదవాళ్ళకు కావాల్సింది? ఇదంతా ఎక్కడ ఏం లేదు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అందరం గెలిపించుకోవాలి. అందరూ కూడా ఆలోచించాలి. అందరు ముఖ్యంగా యువకులు ఆలోచించాలి. అక్కడేదో ఈ 10 ఏళ్ళే ఏం జరిగినప్పుడు రేపు రాబో 5 ఏళ్ళు ఏం జరుగుతుంది? మనకు మనకు క్వశ్చన్ వేసుకోండి. ఈ 10 ఏళ్ళలో నేను ఇది చేసిన పెద్ద బ్రహ్మాండమైన పని అనేది కూడా ఏమీ లేదు. ఉన్న యొక్క పనికి ఆహార పథకాన్ని తగ్గిస్తాండ్రు. 150 రోజులకి తగ్గియబట్టింది. ఒక్క ఇల్లు రాలే. ఇంకా తెలంగాణకు ఇంకా ఏమి రాలే. తెలంగాణకు విభజన చట్టంలో పెట్టినది ఒక్కటి రాలే. ఒక కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఒక పార్టీ విభజన చట్టంలో పెట్టినప్పుడు అవి ఓను ఇంకా కొద్దిగా నేను ఇంకో రెండు చేస్తా అని పోవాలి. కానీ తల్లిని వేరు చేసిండ్రు, బిడ్డను వేరు చేసిండ్రు అనుకుంటా మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఓట్లేయాలి? మేము తల్లి బిడ్డలను ఎవరు వేరు చేసిండ్రు? తెలంగాణ డిమాండ్ ఇయ్యాడిది కాదు. తెలంగాణ అనేది మొదటికెళ్ళి ఉన్నది. తెలంగాణ ఒక ముస్లిం రాజు కింద పనిచేసింది, 350 సంవత్సరాలు ఏలిండ్రు ఆయన. ఇవాళ ముస్లింలను నువ్వు ఇవాళ అన్నీ అంటాను కదా, ఇదే ముస్లిం రాజు ఇదే తెలంగాణలో ఉన్నటువంటి 7వ నిజాం ప్రభు దిగిపోయినాక 1965లో ఇక్కడ నెహ్రూ పోయినాక శాస్త్రి భారతదేశ ఆర్థిక పరిస్థితి బాగలేక ఆయన ఒకటే అడిగిండు, జర అధిక ధనం ఉన్న వాళ్ళందరినీ కొద్దిగా కాంట్రిబ్యూషన్ చేయండి అని అడిగితే ఇక్కడ రాజు 15 టన్నుల బంగారాన్ని ఇచ్చిండు కేంద్రానికి. ఇవాళ బనారస్ యూనివర్సిటీకి పైసలు పంపిండు, ఇంకో యూనివర్సిటీకి పైసలు, రెండు యూనివర్సిటీలకు ఆయన డబ్బు పంపిండు. ఆడ చదువుకునే విద్యాలయాలు ఉంటాయని. అది వారణాసిలోనే ఉండేది. అదేమంటారు, గంగా పక్కన ఉండేది ఏంది, రెండు యూనివర్సిటీలకు ఇక్కడికి వెళ్ళి ఈ రాజు అక్కడి నుంచి వాళ్ళ డొనేషన్ ఇక్కడి నుంచి వెళ్ళి పంపిండు. 15 టన్నుల బంగారాన్ని పంపిండు. ఇది ముస్లిమే ఆయన భారతదేశానికి పంపిండు కదనా, ఆయన తుర్కరాజే. ఇవాళ మీరు ఎందుకంతగానో ఇబ్బంది అవుతారు అంటే వాళ్లకు హిందూ లేదు, ముస్లిం లేదు, భారతదేశం ఐకమత్యంగా ఉండాలనుకున్నారు. అదే ఐకమత్యంతో నడుతుంది. ఇవాళ వీళ్ళు ఏమంటారంటే మూడు ముక్కలు అయింది అంటారు. మూడు ముక్కలు ఎక్కడి నుంచి వెళ్ళింది? బ్రిటిషోడు అక్కడ పాకిస్తాన్ డిమాండ్ ఉన్నదంటే వానికి వానికి పడేసిండు, మనది మనకిచ్చిండు. అప్పటికి లొల్లులైతే అంటే గాంధీ బాగా తిరిగేది. గాంధీ తిరిగిన ఏరియాలల్లా ఇయాటికి కూడా మత కలహాలు లేవు. వెస్ట్ బెంగాల్ మొత్తం తిరిగిండు, ఒక్క మత కలహాలు అనేటివి లేవు. మహాత్మా గాంధీ తిరిగిన కాడ ఆయన పాకిస్తాన్ కూడా పోతాన్నాడు. ఆయన అప్పుడు ఆ పరిస్థితులలో పోలేకపోయిండు. వాళ్ళందరూ స్వాతంత్రం కోసం పనిచేసిండ్రు. వాళ్ళు నెహ్రూ వాళ్ళంతా వాళ్ళు ఏం చేసిండ్రు? స్వదేశీ బట్టలు కట్టుకున్నారు. విదేశీ బట్టలను అందరు తలగబెట్టేసిండ్రు. స్వదేశీ బట్టలు కట్టుకొని 1921లో నెహ్రూ జైలుకు పోయిండు. సుమారు ఈ 10-12 సంవత్సరాలు జైలు జీవితం ఆయనది లెక్క వేస్తే. వాళ్ళని ఆదర్శంగా తీసుకుందాం మనం. వాళ్ళు ఎందుకు పోయిందా దేశ స్వాతంత్రం? అయ్యో 46లో వస్తుందనేమో నీకు తెలియదు.
46లో స్వాతంత్రం వస్తానికి ఇట్లా పోయినరా? అది హిట్లర్ ఆయన చేసుట్ల రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది కాబట్టి దాని తర్వాత జరిగిన సంఘటనలతోని బ్రిటిష్ వాళ్ళు మీ దేశాన్ని మీకు ఒప్పజెప్పిపోతామని అంటే అది మనం సంతోషపడ్డాం. ఆ టైంలో జిన్నా అనేట ఆయన వస్తే మాది ముస్లిం కంట్రీగా ప్రకటించమంటే వాళ్ళు ఆ ప్రకటనకు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది తప్ప గాంధీ ఇచ్చిండు, నెహ్రూ ఇచ్చిండు అనేది అది ఎంత తప్పది. మనకన్నా ముందు ఒక రోజు ముందు ఆడ స్వాతంత్రం జెండా ఎగరేస్తారు, మనకన్నా ముందే కదా ఆడ ఎగరేసేది. అంటే మనకు తర్వాత వచ్చింది పాకిస్తాన్ తర్వాత. మనం తర్వాత వచ్చిన వాళ్ళం ఎట్లా ఇస్తామే మన దేశం మొదలే వానికి ఇచ్చిరి. కొద్దిగానైనా ఉండాలి కదా పరిజ్ఞానం, జ్ఞానం. ఈ మాటలు ఎందుకు వస్తుంది? బంగ్లాదేశ్ ఇందిరాగాంధీ ఇచ్చింది ఆ డిమాండు. ఆ విధంగా మనము అట్లా అట్లా జరిగినది. అది మనం ఇక్కడి నుంచి లేదో గాంధీ ఇచ్చిన తప్పుడు ప్రచారాన్ని, తప్పుడు కథలను మనం నమ్మద్దు. చరిత్ర చదువుకోవాలి, చరిత్రను చదువు తెలుస్తుంది. ఇవాళ చరిత్రలో అంబేద్కర్ ఏమన్నాడంటే, అయ్యా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక స్టార్ దొరికిండు, ఆ స్టారే నెహ్రూ. ఎక్కడికి పోయినా సినిమా స్టార్ 3 లక్షల మంది వస్తాను. అంబేద్కర్కు కాంగ్రెస్కు వడకపోయేది. ఒకటే ఒక్కసారి వెండు పాల వ్యాపారి ఈయన మీద పోటీకి నిలబడ్డ ఆయన పాల వ్యాపారి అయితే ఒకసారి పోతేనే 5 లక్షల మంది వచ్చిండట. ఆ 5 లక్షల మందితో ఓడిపోయిండని అంబేద్కరే చెప్పింది. అంబేద్కర్ ఎన్నడూ కూడా నెహ్రూను వ్యతిరేకించలే, నెహ్రూ ఎన్నడూ కూడా అంబేద్కర్ను వ్యతిరేకించలే. వీళ్ళందరూ అంత పెద్ద పెద్ద వ్యక్తులు, డబ్బున్నోళ్ళు, ప్రపంచంలో పెద్ద డబ్బున్న నెహ్రూ. కానీ ఇక్కడి బట్టలే వేసుకున్నాడు. 3 కిలోలు ఉండేది, ఇంత దొడ్డు బట్టలు వేసుకొని ఈ దేశం బట్టలతోనే స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నోళ్ళు వాళ్ళంతా. స్వదేశీ బట్టలతోనే, విదేశీ బట్టలను ఇక్కడ పండించిన పత్తి పంట ఆడి కొని బ్రిటిష్ పోయి ఆడ తయారు చేసి ఆ తయారైన బట్టలను మనమే కొనుక్కుంటాడు చేసి మన దగ్గరనే వాళ్ళు వ్యాపారం చేసే గుణం బ్రిటిష్ ఉంది. ఆ బ్రిటిష్ బట్టలను కూడా బంద్ చేసిండ్రు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇది చరిత్ర. ఈ చరిత్ర తెలియక మనం ఇబ్బంది పడతాం. ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన తాత గురించి మనం చెప్పుకోవాలి. మన తాత ఉంటేనే మన నాయన, మన నాయన ఉంటేనే నేను. అందుకోసం ఈ మాట చెప్తాను. దీన్ని ముందు జరిగిన విషయాలని చెప్పకపోతే రేపు అయ్యో నిన్న మొన్న వచ్చిన ఆయనే, అయ్యో 1980లో వచ్చిన బీజేపీ పార్టీ స్వాతంత్రం గురించి ఏమెరక, వీళ్ళు స్వాతంత్ర పోరాటంలో ఉన్నారా, వీళ్ళకి దేశభక్తి ఎరికనా, దేశభక్తి ఎరుకుంటే మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతాయని నడుతుందా? మా అక్కడ క్రిస్టియన్లు 300 మన చర్చిలు ఊలగొట్టిండు మణిపూర్లో.
గుజరాత్ ఎన్నో మసీదులు పోయినాయి. మరి ఎట్లా అంటే ఈ విధానం అనేది మంచిగా లేదు. నేను కూడా హిందువునే, నేను కూడా రామభక్తున్నే, నేను కూడా 52 ఏళ్ళ నుంచి వెళ్ళి శ్రీరామ కళ్యాణం చేస్తున్నా. రామునికున్న లక్షణాలు మా అందరికి ఉన్నాయి. రాముడు తండ్రి మాట జబదాడకుండా ఆయన అడిగి వేయిండు. భరతునికి ఇద్దామంటే ఆ అడవికి ఓడే ఆయనకు ఇంత ఇవాళ రామునికి అంత పెద్ద గొప్ప పేరు వచ్చింది. రాముడు రాముడు అంటే రాముణ్ణి మనం అందరం కొలుస్తాం, కృష్ణుణ్ణి కొలుస్తాం, దేవతలను అందరిని కొలుచుకుంటారు. ఎవరి అభిప్రాయాలు వాళ్లకు ఆ విధంగా ఉంటుంది. దేశాన్ని ముందరికి తీసుకుపోవాలి. ఇవన్నీ గమనించండి. దేశం ముందుకు పోవాలంటే మాత్రం రేపు బీజేపీ పార్టీ ఈ యొక్క ఈ మత కుల రాజకీయాలు అనేటివి ఏ దేశంలో ఉన్నా ఆ దేశం బాగుపడలే. ఈ ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఇది హిందూ దేశం, ఇది హిందూ దేశం అనుకుంటా మనం పోతే మనం అంటాను అని ఓట్లు తీసుకుంటాను. హిందువులకు ఏం ఒరగబెట్టింది? ఏం లేదు. నువ్వు హిందువులకు ఏమైనా లాభమైనా ఏం రాలే. ఆ కులంతోని కనుక పోతే, కులంతోని దేశ ఆ ఒక అధికారం వస్తే ఆ దేశం ఎన్నడూ కూడా ఆర్థికంగా ముందడికి పోదు. ప్రపంచ దేశాలు ఎప్పుడు కూడా ఒప్పుకోవు.